ఈరోజు మాచర్ల నియోజకవర్గానికే వద్దాం. మళ్ళీ కొత్త కుట్రలు పన్నుతా ఉన్నాడు. మేము కళ్ళు మూసుకొని లేము వైసీపీ నాయకులారా, మేము శాంతియుతంగా ఈ పల్నాడు ప్రాంతం ఉండాలని చెప్పేసి అన్నీ కట్టుకొని నిలబడ్డాం, చేతులు కట్టుకొని. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాట తీయటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు ఏం చేస్తున్నావో ఏం జరుగుతుందో మేము అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం. నీ అక్రమాలు, నీ అవినీతి, నీ దోపిడీ అన్నీ బయటికి వచ్చిన రోజు నువ్వు జైలుకు పోవటం సిద్ధం. నువ్వు జైలుకు పోతే ఇక్కడేదో అమాయకుల్ని పెట్టి ఆ రోజు సరస్వతి భూముల దగ్గరికి తీసుకుపోయావు, వాళ్ళందరినీ కేసుల్లో ఇరికిచ్చావు. ఏ రోజన్నా ఒక ముద్ద బొమ్మ పెట్టించావు వాళ్ళకి అక్కడ తీసుకుపోయి? కోర్టుల చుట్టూ వాళ్ళు పాపం తిరగలేక చచ్చిపోతా ఉన్నారు. వైసీపీ కార్యకర్తలకు కూడా చెప్తా ఉన్నా, అదే కుట్ర మరో కుట్ర జరగబోతా ఉంది. ఒకసారి మీకు బుద్ధి రాకపోతే రెండోసారి ఇలాంటి ప్రయత్నం చేస్తే ఆ బుద్ధి ఏదో మేము చెప్పాల్సి వస్తుంది. భవిష్యత్తులో ఎవడైనా అటువంటి ప్రయత్నం చేస్తే చట్టపరంగా వాడిని తీసుకెళ్ళే చర్యలు తీసుకోబడతాయని కూడా సందర్భంగా చెప్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ ప్రజల అభివృద్ధికే కాదు, రాబోయే రోజుల్లో కార్యకర్త సంక్షేమానికి కూడా ఒక బృహత్తరమైన కార్యక్రమానికి తీసుకురాబోతుందని చెప్పి ఈ సందర్భంగా కార్యకర్తలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. సహజమే, ఇరవై ఏళ్ల పోరాటం, ఆశలు అన్నీ ఉంటాయి. అయితే ఒక్కరోజు చేయటం సాధ్యం కాదు. కానీ అందరికీ వీలున్నంత మందికి న్యాయం చేసే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా ఆలోచిస్తున్నారు. లోకేష్ గారు యువ నాయకులు కూడా మరి ఏ విధంగా కార్యకర్తలను ఆదుకోవాలనే ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. ఆ విధంగా అందరికీ న్యాయం చేసే ప్రయత్నం చేస్తామని, మరి ఒక గొప్ప దార్శనికుడు జన్మించిన ఈ శుభదినాన్ని మరి భావితరాలు కూడా మరి గుర్తించే పరిస్థితి. ఈరోజు తెలుగువాడికి ఆత్మగౌరవం కోసం అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపిస్తే అంతర్జాతీయ ఖ్యాతిని ప్రపంచ చిత్రపటంలో ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రాన్ని నిలిపిన వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు. రాబోయే IT విప్లవాన్ని ముందుగా ఊహించి ఆ రోజు ఇంజనీరింగ్ కళాశాలలు తీసుకొని వచ్చి మరి రాష్ట్ర ప్రజల కోసం మరి అనేక కుటుంబాలు ఇంజనీరింగ్ విద్యను చదువుకొని దేశ విదేశాల్లో మరి ఉద్యోగాలు చేసుకుంటూ సంపాదిస్తూ సమాజానికి కుటుంబాలకి అండగా నిలబడ్డారు. అది ఒక విజనరీ లీడర్కి అలాగే వైసీపీ ప్రెజనరీ లీడర్కి ఉన్న తేడా ఇదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. రౌడీ ఎలిమెంట్స్ అందరికీ ఫోన్ చేసి మీరు రండి, అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి ఫోన్లు చేస్తా ఉన్నాడు. మీరు వంద మంది వచ్చినా తొక్కి తొక్కి పెట్టి నార సాగదీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఈ పది నెలల మా మంచితనాన్ని చూశారో, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మేమేంటో కూడా మీకు చూపిస్తాం. అలాగే ఈ ప్రాంత మరి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిపిస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నువ్వేం చేసావో ప్రజల ముందుకు వచ్చి చెప్పయ్యా ఒకసారి. నువ్వు నీ తమ్ముడు మీ దోపిడీ తప్పితే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుంది మాచర్ల పట్టణం. మాచర్ల నియోజకవర్గంలో నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో చెప్పు, వీటికి మాత్రం లేదు. నీ ధనదాహానికి ఇక్కడ అనేక ప్రాజెక్టులు కూడా రాకుండా ఆగిపోయాయి. లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలన్నీ మూలేసావు. మేము ఒకటే చెప్పాము, అనేక సందర్భాల్లో చెప్పాము, తెలుగుదేశం పార్టీ సమాజంలో అన్ని వర్గాలకి సామాజిక న్యాయం చేసే పార్టీ.